డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల గ్రౌండ్లో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అధ్యక్షతన జాతీయ జెండా ఎగురవేసిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నేటికి భారతదేశ ప్రజలకు రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తవుతుందని, భారతదేశంలోని ప్రజల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, రాజ్యాంగం ప్రకారం దేశంలోని ప్రతి పౌరునికి హక్కులు ఉన్నాయని అన్నారు.
ఆర్ఎస్ఐ పి సరిత గారు సెకండ్ ప్లాటూన్ కు, అలాగే ఫస్ట్ ప్లాటూన్ రక్షణ కల్పిస్తూ వారికి చక్కని కౌన్సిలింగ్ ఇస్తూ వారికి ఇతర రీతిలో వారు పర్ఫార్మెన్స్ ఇస్తా ఉన్నారు. ఎక్కడ ఆ రూల్స్ వయలేట్ అయినా కూడా అక్కడ వారి డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి నాలుగు వేల ఐదు వందల లీటర్ల నీరు సామర్థ్యం కలిగిన ముప్పై ఐదు ఫీట్ల ఎక్స్టెన్షన్ ల్యాడర్ తో అందిస్తూ చక్కగా అంగన్వాడీ కేంద్రాలు అయితేనేమి, అలాగే అవసరమైనప్పుడు వారికి ముఖ్యంగా మద్యం సేవించి వాహనం నడపకండి, ప్రమాదాల బారిన పడకండి అంటూ
భూమిక పోషిస్తున్నాయి. జిల్లాలో గల గుడె శ్రీలతో నాలుగు మినీ లీఫ్ పథకాలు మరియు రెండు రెండు గ్రౌండింగ్ చేయబడి ఐదు వేల తొమ్మిది చెక్కులు అందించడం జరిగింది. సిగ్నల్ చెరువులో ఒక కోటి పన్నెండు లక్షలు.
Agriculture E O. Next Ganapathi C H O.
అలాగే బి వెంకటేశ్వరరావు గారు, డిపిఓ గారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భ సంబరాలకు వచ్చేసిన జిల్లా పూర్ ప్రముఖులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థులు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన గణతంత్ర దేశంగా ఉన్నందుకు ప్రధాన పాత్ర పోషించిన భారత రాజ్యాంగం అమలుకు వచ్చిన ఈ రోజు మన అందరికీ పండుగ రోజు. దేశ స్వతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు జోహార్లు. రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కొరకు అనేక పథకాలు ప్రవేశపెట్టి అధికార యంత్రంగా మహిళల సంక్షేమం, ఆర్థిక అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ వివిధ వ్యాపార రంగంలో ఐదు లక్షల ముప్పై మూడు వేల నూట నలభై తొమ్మిది గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ జిల్లాలోని ఆసుపత్రిలో ఇప్పటి వరకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది పేదల చికిత్స కొరకు ముప్పై నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. గిరిజ్యోతి పథకం రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్ ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదమూడు మంది.